Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం dwarakathirumala చిన్న వెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం ఆఖరి శనివారం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. ముందుగా కేశఖండనశాలలో స్వామివారికి తలనీలాలు సమర్పించి అనంతరం క్యూలైన్ల ద్వారా స్వామిని దర్శించుకున్నారు. తూర్పు వైపున జంట గోపురాల వరకు భక్తులతో క్యూలైన్లు నిండిపోయాయి. ఆలయ ప్రాంగణం, అనివేటి మండపంలో అన్వేటి మండపంతో సహా ఎక్కడెక్కడ చూసినా భక్తులతో నిండిపోయాయి. స్వామిని దర్శించిన అనంతరం వకుళమాత అన్నదాన భవనంలో ఉచిత అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అదేవిధంగా తూర్పు గోపురం పక్కన స్వామివారి రూపక ఆలయం వద్ద మహిళలు పెద్ద ఎత్తున కార్తీక దీపాలు వెలిగించారు. అలాగే క్షేత్రపాలకుడిగా పూజలు అందుకుంటున్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో మహిళలు కార్తీక దీపాలు వెలిగించారు. భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
ఇందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబికా
దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవ శంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి
యోని ముద్రా త్రికండేశి త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుతచారి
జ్ఞానద్వాంత దీపిక.
ఆబాల గోప.
ఏమండి, అందరికంటే ముందుగా వచ్చిన కంపార్ట్మెంట్ ఒకటో నెంబర్ కంపార్ట్మెంట్ అండి.
రోడ్డు మీద ఏదైనా వెహికల్ పార్కింగ్ ఉండదండి, దయచేసి గమనించండి. సెంట్రల్ పార్కింగ్ లో వెహికల్ పార్క్ చేసుకోండి. టీయూవీ త్రీ హండ్రెడ్ వెహికల్ పైకి వెళ్ళండి, పైకి పార్క్ చేసుకోండి. ఏమంటే క్రెటా కార్ తీయాలి, మీరు ఆటో తీయాలి, ఆటో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.